భీష్ముడు ఎందుకు ధర్మం వదల్లేదు? బాధ తెలిసినా ధర్మం ఎందుకు వదల్లేదు భీష్ముడు? మహాభారతంలో భీష్ముడు ఒక విచిత్రమైన పాత్ర. తన జీవితమంతా త్యాగమే. సత్యవచనానికి కట్టుబడి రాజసుఖాన్ని వదిలేశాడు. కానీ ఒక ప్రశ్న ఉంటుంది. అధర్మం జరుగుతుంటే అతను ఎందుకు మౌనంగా ఉన్నాడు? భీష్ముడు ధర్మాన్ని అర్థం చేసుకున్న విధానం ఇదే. వ్యక్తిగత బాధ కంటే సామాజిక స్థిరత్వం అతనికి ముఖ్యం. తన ప్రతిజ్ఞ భంగం చేస్తే వ్యవస్థ కూలిపోతుందని అతను నమ్మాడు. ఇది తప్పా, సరేనా? ఈ ప్రశ్న మన జీవితానికి వర్తిస్తుంది. కొన్నిసార్లు మనం కుటుంబం కోసం మౌనంగా ఉంటాం, ఉద్యోగం కోసం తల వంచుతాం. అది భీష్మధర్మం. కానీ ఒక గీత ఉంది. అధర్మం పెరిగితే మౌనం కూడా పాపమే అవుతుంది. భీష్ముడు మనకు నేర్పింది, ధర్మం అంటే భావోద్వేగం కాదు, బాధ్యతతో ఆలోచించే శక్తి. ధర్మం అంటే మౌనం కాదు, సమయానికి నిర్ణయం. భీష్ముడి జీవితం ద్వారా ధర్మం యొక్క లోతు తెలుసుకోండి. నేటి జీవితానికి వర్తించే విధానికి వర్తించే మహాభారత బోధ. ఇలాంటి నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.